బ్రేకింగ్లో చూస్తున్నాం. ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్టులో వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రమాద స్థాయిలోకి చేరిన వరద నీరు ప్రాజెక్టు ప్రాంతాన్ని ముంచెత్తుతోంది. వరద తీవ్రత పెరగడంతో కొంతమంది కార్మికులు ప్రమాదంలో చిక్కుకున్న అధికారులు సమయానికి స్పందించడంతో వారిని సురక్షితంగా బయటకు తరలించగలిగారు. ఇప్పటికే వెలిగొండ ప్రాజెక్టు వద్ద రెండు సొరంగాల్లోకి భారీగా నీరు చేరి ప్రవహిస్తోంది. గండి పడ్డంతో ప్రాంతం వద్ద సొరంగాల్లో లీకేజీ ఏర్పడడంతో వరద నీరు వేగంగా లోపలికి చేరుతోంది. పరిస్థితిని అంచనా వేస్తూ ఇంజనీరింగ్ అధికారులు అప్రమత్తంగా మానిటరింగ్ చేస్తున్నారు. వరద ప్రభావం తగ్గే వరకు ప్రాజెక్టు పరిసర ప్రాంతాలకు ఎవరూ కూడా వెళ్లవద్దంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
కిలోమీటర్కి ఒక మీటర్ అనమాట.
చూస్తున్నాం ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్టు వద్ద పరిస్థితి. అక్కడ వరద ఉధృతి అయితే కొనసాగుతోంది. ప్రమాద స్థాయిలోకి వరద చేరింది. నీరంతా కూడా ప్రాజెక్టు ప్రాంతాన్ని ముంచెత్తుతోంది. వరద తీవ్రత పెరగడంతో కొంతమంది కార్మికులు ప్రమాదంలో చిక్కుకున్న అధికారులు టైంకి స్పందించడంతో వారిని సురక్షితంగా బయటకు తరలించగలిగారు. ఇక ప్రస్తుతం వెలిగొండ వద్ద పరిస్థితి ఏమిటి? మరింత అదనపు సమాచారం మా కరస్పాండెంట్ మీరా వలి అందిస్తారు. వలి, యాక్చువల్లీ అక్కడ జరుగుతున్నది ఏమిటి? అలాగే వెలిగొండ వద్ద ప్రస్తుతం పరిస్థితి ఏమిటి? అధికారులు సమయానికి స్పందించి కొంతమందిని కాపాడారు అంటున్నారు. ఎలా ఉంది పొజిషన్? అసలు ఏం చెప్తూ ఉన్నారు అధికారులు?
ప్రకాశం జిల్లా ఏదైతే దోర్నాల మండలం కొత్తూరులో ఉన్నటువంటి వెలిగొండ రెండో టన్నల్లోకి వరద నీరు అయితే చొచ్చుకొచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే ముంతా తుఫాను ప్రభావం వల్ల ఏదో పైన వంటి శ్రీశైలం అడవులు ఏదైతే నల్లమల అడవులు ఉన్నాయో ఆ నల్లమల అడవుల్లో ప్రవహించినటువంటి వరద నీరంతా కూడా ఒక్కసారిగా ఏదైతే ఆ వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నల్లోకి ప్రవహించడం జరిగింది. అయితే అప్పటికే ఏదైతే రెండో టన్నల్ మరమ్మతులు జరుగుతున్నటువంటి అంటే ఏదైతే వర్క్ జరుగుతుందో ఆ వర్క్ జరుగుతున్నటువంటి సందర్భంలో దాంట్లో కొంతమంది ఎవరైతే కూలీలు అలానే వర్కర్లు కూడా దాంట్లో వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఏదైతే వెంటనే అధికారులు దాన్ని స్పందించడము, అధికార యంత్రాంగం మొత్తం కూడా వారిని అప్రమత్తం చేయడంతో ఎటువంటి ప్రాణ నష్టం అయితే వాటిల్లలేదనేది చెప్పుకోవచ్చు. ఏదైతే వరద నీరు తీవ్రత అనేది విపరీతంగా ఒక్కసారిగా పెరుగుతూ ఏదైతే ఉన్నటువంటి రెండో టన్నల్లోకి విపరీతమైనటువంటి ప్రవాహంతో రావడం వల్ల ఒక్కసారిగా ఇప్పటి వరకు చేసినటువంటి వర్క్ ఏదైతే ఉందో కూడా మళ్ళా స్మాష్ అయినటువంటి పరిస్థితి అక్కడ కనబడతా ఉంది. ఏదైతే వర వరద ఉధృతి ఒక్కసారిగా ప్రవహించడము, దానిలో పనిచేస్తున్నటువంటి వర్కర్ల మీదకి ఒక్కసారిగా రావడంతో ఏదైనా ప్రాణ నష్టం వాటిల్లబోతుందనేసి అంచనా వేశారు. అయితే వెంటనే అధికారులు అప్రమత్తం అవడము, అప్రమత్తం అవడంతో పాటు అక్కడే ఉన్నటువంటి క్రెయిన్ సహాయంతో ఏదైతే అక్కడ ఉన్నటువంటి క్రెయిన్ సహాయాన్ని వాడుకోవడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వర్కర్లందరినీ కూడా బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అక్కడ కనబడతా ఉంది. ఆ మొత్తం మీద చూసుకున్నట్లయితే ముంతా తుఫాన్ ప్రభావం అనేది అయితే ఖచ్చితంగా ఆ వెలిగొండ ప్రాజెక్టు మీద కనపడింది అనేది చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే రెండు పర్యాయంలో జరిగిన తుఫాన్ లో కూడా ఇటువంటి ప్రవాహం అయితే వచ్చింది. కానీ ఎప్పుడు కూడా దాంట్లో ఎవరు వర్కర్లు లేరు. కానీ ఈసారి వర్క్ జరుగుతున్నటువంటి తరుణంలోనే ఈ ప్రవాహం రావడంతో ఏదైనా ప్రాణ నష్టం వాటిల్లబోతుందని చెప్పేసి అంచనా వేశారు. అయితే వెంటనే అధికారులు స్పందించడం అనేది ఈ రోజు ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా చేయడం జరిగింది. అయితే ఏదైతే వర వరద ఒక్కసారిగా కొండల్లోంచి జలపాతాల్లోంచి రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి వెలిగొండ ప్రాజెక్ట్ టన్నల్ వర్క్లు అయితే ఇప్పుడైతే నిలిచిపోయాయని చెప్పుకోవచ్చు. మరి వర్క్లు మళ్ళీ స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా మటుకు ఆ వరద నీరు అంతా కూడా బయటకు తీయాల్సినటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. కానీ ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు, దానికి సంబంధించినటువంటి స్పెషల్ అధికారులు కూడా ఇప్పటికే దాని మీద చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా వరద నీరు అయితే టన్నల్లో ప్రవహిస్తూ ఉందనేది చెప్పుకోవచ్చు. రమణ,
ఓకే, ప్రస్తుతానికి ఇంజనీరింగ్ నిపుణులు కానీ అధికారులు కానీ ఏం చెప్తూ ఉన్నారు? అండ్ ముఖ్యంగా ఆ వరద నీరుని అడ్డుకునేటువంటి ఉపాయం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటే టన్నెల్లోకి ఆ టన్నెల్ వద్ద పనులు నిలిపివేశారని చెప్తున్నారు మీరు. ఆబ్వియస్లీ వాటర్ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ఆఫ్ చేస్తారు. ఆ లోపలికి ఆ ప్రవేశిస్తున్న నీరు క్వాంటిటీ ఎంత ఉందంటున్నారు, ఏం చెప్తూ ఉన్నారు?
ఈ ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి టన్నల్ కావడం వల్ల ఒక్కసారిగా వచ్చింది కాబట్టి అంత అప్రమత్తంగా అయినటువంటి పరిస్థితులు లేవు. అయితే వర్షం అనేది ఏదైతే తుఫాను దాల్చడం, తుఫాను ప్రభావం అయితే ఎక్కువ ఉందని అయితే కనబడింది. ఆ తరుణంలోనే ఇంత ఉధృతంగా వస్తది అనే ఆలోచన లేనప్పటికీ కూడా వర్క్ త్వరితగతిన అవ్వాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు దాని మీద సందర్శించడంతో పాటు అధికారులను కూడా ఒత్తిడి చేస్తున్నటువంటి కారణాల దృష్ట్యా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఏదైతే ఒక్కసారిగా వచ్చిన వరద ప్రభావం వల్ల అయితే టన్నల్ మొత్తం కూడా, అంటే అది ఒక రేడియస్ రూపంలో ఉంటుంది కాబట్టి ఆ టన్నల్లో ఒక్కసారిగా ప్రవాహం అనేది చిన్న చిన్నగా వచ్చి ఆ టన్నల్ కొండ ప్రాంతంలో టన్నల్ తోవడం వల్ల ఒక్కసారిగా ఆ ఉధృత అనేది బయటకు వచ్చే తరుణంలో కొంచెం ప్రవాహం అనేది ఎక్కువగా కనబడింది. అయితే అధికారులు ఇప్పటికైతే అంచనా వేస్తూనే ఉన్నారు. అంటే ఒక్కసారిగా వచ్చిన ప్రవాహం కావడం వల్ల అంచనా వేస్తున్నారు. ఇప్పటికైతే వన్ టీఎంసీ వస్తుందని చెప్పేసి చెప్పుకుంటున్నప్పటికి కూడా ఎక్కడ కూడా లెక్కలు అధికారికంగా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే కనబడట్లేదు. కానీ ఇరిగేషన్ అధికారులు అయితే మటుకు ఇప్పటికే ఏ విధంగా దాని మీద చర్యలు తీసుకోవాలి, ఎంతవరకు మనం వెళ్ళగలుగుతాం, ఎప్పటి వరకు ఈ వర్క్ చేయగలుగుతుంది అనే దాని మీద అయితే ఇప్పటికి పునరాలోచన చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏదైతే వస్తున్నటువంటి ఉధృతమైనటువంటి ప్రవాహం వల్ల ఆ కొండల చర్యలతో ఇరుగుపడుతున్నటువంటి ప్రవాహం అక్కడ ఏర్పడి ఉంది. నల్లమల అటవీ ప్రాంతం అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఏదైతే ఆ నల్లమల అటవీ ప్రాంతం నుంచి ఒక్కసారిగా వచ్చినటువంటి ఆ వరద ఉధృతి మొత్తం కూడా ఆ టన్నల్లోకి ఒక్కసారిగా ప్రవహించడంతో ఈ ఉధృతి ఏర్పడిందని అయితే తెలుస్తుంది.
Yes,
Ramana.
okay, thank you Vali.